నమస్కారం, ఆర్టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని తెలంగాణ మైనారిటీ గురుకుల విద్యాలయ విద్యార్థినిలు బుధవారం ర్యాలీ నిర్వహించారు. పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి అడ్మిషన్ ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో ఫిబ్రవరి ఆరవ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని భారీ ఎత్తున ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీ పాఠశాల నుంచి పాత బస్టాండ్ మీదుగా కాంటా చౌరస్తా, మీ సేవ వరకు కొనసాగింది. విద్యార్థులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీ నిర్వహించారు.
సీట్స్ ఉంటాయి. మైనార్టీస్, నాన్ మైనార్టీస్ ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. ఫార్టీ ఇంటర్ ఫిఫ్త్ క్లాస్కి ఫార్టీ సీట్స్ ఉంటాయి మా దగ్గర. Minorities thirty and non minorities ten non minorities.
Online admissions కోసం ర్యాలీ చూస్తున్నాం. బజార్ మన స్కూల్ నుంచి ఆ, మీ సేవ వరకు అందరికీ తెలియాలి అని ఇక్కడ టెమరీస్ లో ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. Year twenty four twenty five academic year కి February sixth is the last online registration కోసం. ఫిఫ్త్ నుంచి ఇంటర్ వరకు ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు. Sixth, seventh, eighth backlog vacancy ఉంది. ఇంటర్ మన దగ్గర సైన్స్ కాలేజ్ ఉంది. Science college M P C, B P C group forty forty eighty seats ఉంటాయి. మైనార్టీస్, నాన్ మైనార్టీస్ ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. ఫార్టీ ఇంటర్ ఫిఫ్త్ క్లాస్ కి ఫార్టీ సీట్స్ ఉంటాయి మా దగ్గర. Minorities thirty and non minorities ten non minorities. అందరూ ఆన్లైన్ చేసుకోవాలి. ఈ టైం మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఆ, రాదు. ఎందుకంటే మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. Not only food, మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఆ, మా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది. ఫుడ్, డ్రెస్, యూనిఫామ్, బుక్స్, అన్ని ల్యాబ్స్ ఉన్నాయి. కంప్యూటర్ ల్యాబ్స్ ఉన్నాయి, ప్రాక్టికల్ ల్యాబ్స్ ఉన్నాయి. పిల్లలకి C C cameras twenty four hours ఉంటుంది. మా దగ్గర సెక్యూరిటీ ఉంటుంది ట్వంటీ ఫోర్, నర్సింగ్ ఉంటుంది twenty four hours, twenty four by seven అందరు అవైలబుల్ ఉంటారు. మీరు ఇంత మంచి ఉపయోగం అయితే చేసుకోండి. ఇంత మంచి ఫెసిలిటీస్ ఎక్కడ ఉండదు. జస్ట్ ఆన్లైన్ ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళు ఆన్లైన్ అప్లై చేసుకోండి.